మకర రాశి వారికి ఆగస్టు ఏడవ తేదీ గురువారం రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, అలాగే ఆర్థిక పరంగా, వృత్తి ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా రేపటి రోజున ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే రేపటి రోజున ఇద్దరు స్త్రీలతో జరిగేది తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మకర రాశి వారు తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమంది మకర రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. మకర రాశి వారి దినఫలితాల గురించి, రేపు జరగబోయేటువంటి అన్ని పరిణామాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ మకర రాశి వారు వచ్చేసి శ్రమకు, క్రమశిక్షణకు, సహనానికి మరొక పేరైన రాశివారని చెప్పుకోవచ్చు అనమాట. గత కొంతకాలంగా ఎన్నో బాధలు, ఎన్నో పరీక్షలు ఎదుర్కొన్న మకర రాశి వారు ఇప్పటి నుంచి కొత్త జీవితం వైపు అడుగేస్తున్నారండి. మీరు భరించిన అవమానాలు కానీ దిగమింగినటువంటి కన్నీళ్లు మిమ్మల్ని ఒక ఉక్కు మనిషిగా మార్చాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీ జీవితం అనేది ఒక కొత్త మలుపు తిరగబోతుంది. మీకు అదృష్టం ఎప్పుడు ఉన్నా కూడా ఇప్పుడే మీకు దాని నిజమైన రూపం కనిపించబోతుందని చెప్పుకోవచ్చు. ఈ ఆగస్టు ఏడు నుంచి మీ జీవితంలో అనేక రకాలైనటువంటి మార్పులు, అలాగే గ్రహాల సంచారమే మీ జీవితాన్ని మెల్లగా మార్చబోతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు రాబోయే అదృష్టం గురించి స్పష్టంగా అర్థమవుతుంది. మకర రాశి వారు రేపటి రోజున అన్ని విషయాలందు చాలా శ్రద్ధగా, ఆసక్తిగా రేపటి రోజున మీ జీవితం అనేది గడవబోతుందండి. మీ భుజాలపై భారంగా ఉన్నటువంటి ఏలినాటి శని ప్రభావం ఇప్పుడు మీకు పూర్తిగా ముగిసిపోయిందని చెప్పుకోవచ్చు. ఇది చిన్న విషయం కాదు. ఈ క్షణం కోసం ఎన్నో రాత్రులు కన్నీళ్లు పెట్టారో, ఎన్ని నిద్రలేమి రాత్రులు సమస్యలను, బాధలను గడిపారో, ఎన్ని అవమానాలను మౌనంగా భరించారో నిజంగా మీకు మాత్రమే తెలుసండి. ఈ కష్టకాలం మీరు కుమిలిపోయినటువంటి కుమిలిపోవడానికి కాదు, మీరు మరింతగా పటిష్టంగా మారాలనే సంకేతంగా వచ్చిందని మీరు అనుకోండి. మీ వ్యక్తిత్వాన్ని తిరిగా మార్చడానికి వచ్చిందని చె తెలుసుకోండి. ఈ రాశికి అధిపతి అయినటువంటి శనిదేవుడు ఈ సమయంలో మీకు గురువుగా మారి మీ శక్తిని పరీక్షించాడు. కానీ ఇప్పుడు ఆ పరీక్ష అనేది పూర్తయిపోయిందండి. ఇప్పుడు మీరు శుభవార్తలకు, విజయాలకు, సానుకూల పరిణామాలకు సిద్ధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. మొదటి దశలో శనిదేవుడు మీ పన్నెండవ ఇంట్లో ఉన్నప్పుడు మీ జీవితంలో అల్లకల్లోలం మొదలైంది. చేతిలో డబ్బు ఉండకపోవడం, అనవసరమైనటువంటి ఖర్చులు పెరగడం, ఆరోగ్య సమస్యలు తలెత్తడం, ఈ ఆరోగ్య సమస్యలు వేధించడంతో పాటుగా మానసిక ప్రశాంతత కూడా దూరమైపోయింది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కాని గందరగోళం, మీ వెనక ఎన్నో కుట్రలు జరుగుతున్నటువంటి భావన ఈ దశలో మీకు తప్పకుండా మొదలైందని చెప్పుకోవచ్చు. ఇక రెండో దశలో శనిదేవుడు మీ రాశిలోనే సంచరించడం వలన ఈ అగ్ని పరీక్షకు పరాకాష్ట వచ్చింది. మీ ఉనికినే సంకరించడం శంకించడం మొదలైంది. మీ మనసే నాకు ఉపయోగం ఏమిటి అని ప్రశ్నించింది.
నా జీవితం ఇంతేనా అనే అనాలోచిత ఆలోచనలు మీ ఆశలు నీరుగార్చాయి. ఆ రోజుల్లో మీరు చెయ్యని తప్పులకు నిందలు మోపబడ్డాయి. సొంత వాళ్ళే అపార్థం చేసుకున్నారు. మీ శ్రమను ఎవరూ గుర్తించలేదు. ప్రతిరోజు కూడా ఒక యుద్ధంలా గడిచిందని చెప్పుకోవచ్చు. ప్రతి క్షణం ఒక నరకంలా అనిపించింది కదూ. కానీ ఇప్పటి నుంచి మీకు అలాంటి బాధలు ఎప్పుడు కూడా లేవు. మీ చివరి దశలో శనిదేవుడు రెండవ ఇంటిలోకి ప్రవేశించాడు. ఇప్పుడు గౌరవం, పోరాటం, సుకుటుంబం, డబ్బు, ఆత్మగౌరవం మీ చుట్టూ తిరుగుతుంది. మీ మాటకు విలువ లేకపోవడం, ఆర్థికంగా నిలబడలేకపోవడం, ఇవన్నీ మీ మనసును బాగా దెబ్బతీశాయండి. ఇన్నాళ్ళుగా మీరు నేర్చుకున్న ప్రతి భాషని ఇప్పుడు శనిదేవుడు ఒక చివరి పరీక్ష ద్వారా మీపై పరీక్షించాడు. కానీ ఎందుకు ఇలా జరిగింది అనే ఈ ప్రశ్న మీ మనసులో ఎప్పుడు కూడా తిరుగుతూ ఉండేది. అసలు శనిదేవుడు ఎందుకు ఇలా చేశారంటే, బంగారాన్ని అగ్నిలో కాల్చి మణినాలను తీసినప్పుడే అది నిజమైన విలువ తెలుస్తుంది. అలాగే మీలోని అహం, బలహీనతలు, అనవసరమైన బంధాలు, తప్పు నమ్మకాలు, ఇలా వీటన్నిటినీ తీసేసి శనిదేవుడు మిమ్మల్ని ఒక స్వచ్ఛమైన, ద్రవ్యమైనటువంటి, శాంతమైనటువంటి యోధుడిలా మలిచాడని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీరు ఒక సాధారణ వ్యక్తి కాదు. మీరిప్పుడు ఈ జీవితం అనే యుద్ధంలో గెలిచినటువంటి వీరుడు. మీ సంకల్ప బలం, మీ సహనం, మీ నిజాయితీ ఇప్పుడు మిమ్మల్ని నిలబెట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇకపై ఈ శక్తితో ఏ కష్టమైనా ధైర్యంగా ఎదుర్కొనగలరు. మీ పరీక్ష కాలం ముగిసింది. ఇప్పుడు మీ జీవితం మొదలవ్వబోతుంది. ఇక ముందు మీకు ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయో, ఎలా కొత్త దారులు కనిపించబోతున్నాయో, ఏ ఏ గ్రహాల అనుగ్రహం మిన్ను తాకబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీరు పడినటువంటి ప్రతి కష్టానికి, కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకి, ధరించిన ప్రతి అవమానానికి, ధరించిన ప్రతి బాధకి ఫలితాన్ని అందుకునే సమయం తప్పకుండా ఆసన్నమైనది. మీ జీవితకాల స్వభావం, మీరు ఎదుర్కొనే సవాళ్ళు, మీకు లభించే అవకాశాలు, ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. మీరు పుట్టుకతోనే కష్టజీవులండి, శ్రమజీవులని చెప్పుకోవచ్చు. క్రమశిక్షణ మీ రక్తంలోనే ఉంటుందన్నమాట. మీరు ఎక్కువగా మాట్లాడరు. మీ పనేదో మీ గురించి మాట్లాడుతుంది. మీరు గాలిలో మేడలు కూడా కట్టేవారు అంతకన్నా కాదు. తరతరాలుగా నిలిచే కోటలను కట్టే స్వభావం కలిగిన వారన్నమాట. ఎప్పుడు కూడా శాంతిగా అందరితో సమాన భావనను కలిగి ఉంటారు. విద్యార్థులకు రేపటి రోజున తప్పకుండా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. చిన్న విషయాలను కూడా గమనిస్తూ స్పందనల పరంగా చాలా నాజుగ్గా, బలంగా ఉండగలరు. ఇంట్లోని వాతావరణం నిన్నటి కంటే కొంచెం మెరుగ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో ఆగిపోయిన ఒక విషయంలో మనసు ఓ అంగీకారానికి తప్పకుండా వస్తుంది. జీవిత భాగస్వామితో గత అవమానాలపై ఓపికగా మాట్లాడేందుకు ఇదే మంచి సమయం. ప్రేమికులకు ఇది ఒక సున్నితమైనటువంటి రోజుగా మారుతుంది. చిన్న మాటలు, చిన్న స్పర్శలు గుండెను హత్తుకునేలా ఉంటాయన్నమాట. శుక్రుడు ఏడవ ఇంట్లోకి అడుగు పెట్టడంతో నిబంధనలతో కూడినటువంటి సంబంధాలకు కొత్త ఊపందిస్తుందన్నమాట. ప్రేమ అనేది బాధ్యతగా మారుతుంది. ఒత్తిడిలో ఉన్న సంబంధాలు ఒక్కసారిగా తిరిగి జీవం పొందే అవకాశం అయితే ఉంటుంది. రాహువు రెండవ ఇంట్లో కొనసాగుతూ ఉండడంతో కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు తేడాలు వచ్చే అవకాశం అనేది ఉంది. పొరపాటుగా ఎవరినైనా మీ మాటలు తప్పుగా అర్థం చేసుకునే అవకాశం కూడా ఉంది. వాగ్ద్వా అంటే వా ఏదైనా కానీ గొడవలకు దిగకుండా, పాల్పడకుండా మౌనంగా ఉండడం శ్రేయస్కరం. ఆర్థికంగా నేడు ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. కానీ అనుకోని పని కోసం డబ్బును వెలిగించాల్సి రావచ్చు. సిగ్గుపడకుండా ఎవరికైనా సహాయం అడిగితే ముందు నుండి ఒక గణన కట్టి ముందుగా ముందుకు సాగితే చాలు. ఆరోగ్యపరంగా నిన్నటి కంటే చాలా మంచిగా కొనసాగుతుంది. మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఉదయం కాస్త తీరికగా గడిపితే బాడీ మొత్తం ఒక కొత్త ఎనర్జీతో నిండుతుందన్నమాట. వృత్తిపరంగా కీలకమైన రోజుల్లో ఇదొక ముఖ్యమైన మలుపు కావచ్చు. పై అధికారుల సహకారం తప్పకుండా కలుగుతుందని ఒక నిర్ణయాన్ని చక్కగా డిఫెండ్ చేసుకోగలరన్నమాట. ఉద్యోగంలో ఉన్నవారు మార్పులు కోరితే ఇదే ఇవే సమయాలు వ్యాపారస్తులకు పాత కస్టమర్లతో తిరిగి అనుబంధాలు ప్రారంభమవుతాయి. విద్యార్థులకు శుక్రుడు బుధుడు కలయిక మంచి దారిని చూపిస్తుంది. ఒకే ఒక సమస్య, శనితో కలిసిన చంద్రుడు ఆలస్యానికి కారణం కావచ్చు. కానీ పట్టుదలతో కూర్చుంటే ఆశించిన ఫలితం తప్పదు. ప్రయాణాల పట్ల జాగ్రత్త అవసరం. ముఖ్యంగా సాయంత్రం వాతావరణం అనుకూలంగా లేకపోవచ్చు. ఆధ్యాత్మికంగా నిన్న ప్రారంభించిన ఆలోచనలకు ఈరోజు కొనసాగింపు తప్పకుండా ఉంటుంది. హనుమాన్ చాలీసా, సుబ్రహ్మణ్య స్వామి తత్వాన్ని పఠించడం ద్వారా మానసికంగా స్ట్రాంగ్గా మీరు మారగలుగుతారండి. చిన్న మార్పులతో జీవితాన్ని కొత్త దారిలో మలుపు తిప్పే శక్తి నీలో తప్పకుండా ఉండేటువంటి రోజు అనమాట ఇది. నెమ్మదిగా కానీ నిశ్శబ్దంగా కానీ ఓ శక్తివంతమైన మార్పు. చంద్రుడు ఆరో ఇంట్లోకి ప్రవేశించి కుజుడితో ఉండడం వలన కర్మానుసారంగా ప్రభావితం చేస్తున్నాయి. ఇది నిన్నటి భావోద్వేగ తీరును కాస్త దూరం చేసి ఒక పని తత్వాన్ని ని నిలుపుతుందన్నమాట. నిన్నటి మెలకువను సున్నితమైన రోజు ఒక స్పష్టతగా మారుతుంది. ఈ గ్రహ సంచారాల కారణంగా నీ మానసిక స్థితి మరింత ప్రాక్టికల్గా ఉంటుంది. ఇవే సరిగ్గా నేను చేయవలసినటువంటి పనులు అనే స్పష్టత అనేది మీకు వస్తుందన్నమాట. అంతర్మదన ముగిసినట్లు అనిపిస్తుంది. శరీరంలోని ఒక ఉత్తేజకరమైన ఎనర్జీ కనపడుతుందండి. పనిలోకి దూసుకెళ్లే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ జీవితంలో స్పష్టత, బాధ్యతా భావం పెరుగుతుంది. ముఖ్యంగా భాగస్వామితో సహకారం బలపడుతుంది. గతంలో వచ్చిన ఒక చిన్నపాటి ఉద్రిక్తతను ముగింపు అనేది మీకు ఉంటుంది. కొన్ని సందర్భాల్లో నువ్వే ముందుగా శాంతి చాటినట్లు మీరు అవుతారన్నమాట. ప్రేమికుల పరంగా చూస్తే ఈరోజు తమ సంబంధాన్ని మరింత స్థిరంగా చేయాలనే ఆలోచన తప్పకుండా బలపడుతుందని చెప్పుకోవచ్చండి. కొన్ని జంటలు పెళ్లిపై చర్చ మొదలుపెట్టే అవకాశం కూడా ఉంటుంది. ఆర్థికంగా చూస్తే ఖర్చులు నియంత్రణలోకి తప్పకుండా వస్తాయి. గతంలో చేసిన ఒక ఖర్చు ఇప్పుడు బలంగా ఉపయోగపడేలా మారుతుంది. ఒక పనిని పెట్టిన డబ్బు తిరిగి ఫలితాన్ని ఇస్తుంది. కుజుడు ఆరవ ఇంట్లో ఉండడం వల్ల ఖర్చుతో పాటు ఆదాయ మార్గాలను తెరిచే అవకాశం కూడా తప్పకుండా ఉంటుంది. వ్యాపారాలలో వ్యాపారాలలోకి అడుగు పెట్ట పెట్టుబడి పెట్టాలా అనే ఆలోచన వస్తే మంచి సమయం అన్నమాట. ఆరోగ్యపరంగా శరీరానికి కొత్త ఉత్సాహం, కొత్త బలం దొరుకుతుంది. ఆరోగ్యపరంగా కూడా అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే రేపటి రోజున తప్పకుండా ఇద్దరు స్త్రీలతో మీరు ఎన్నో అవమానాలను పడేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆ స్త్రీలు మీకు కొత్తగా పరిచయమైనటువంటి స్త్రీలు కావచ్చు, లేకుంటే ఇరుగు పొరుగు వారు కావచ్చు, మన బంధువులలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, మన తోబుట్టువులే కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, కొంచెం కొత్తగా పరిచయమైన వారు కావచ్చు అనమాట. వారితో తప్పకుండా రేపటి రోజున అంటే కొంచెం చిన్న గొడవలు ఒక పెద్ద గొడవలాగా ఈ మీ మనస్సును ఒక తొలిచేలాగా అనమాట. అంటే వారు మనల్ని ఇట్లా గొడవ పడుతుంటే మనము అనవసరంగా వారి వారి జోలికి వెళ్ళాం కదా, వారిని ఊరికి అనవసరంగా మనము తడుముకున్నాం కదా, వారితో దూరంగా ఉండడం చాలా మంచిది అనే ఒక భావన అనేది మీకు తప్పకుండా రేపటి రోజున కలుగుతుంది. అటువంటి స్త్రీలు మీకు రేపటి రోజున ఏదైనా మీకు ముందుగా అంటే గొడవకు వస్తున్నారు అని అనిపిస్తే ఇరుగు పొరుగు వారు కూడా కావచ్చు అనమాట. చిన్న చిన్న విషయాలకి గొడవపడి పెద్దగా చేయాలని చెప్పి రాద్ధాంతం చేస్తూ ఉంటారు చూడు, అలాంటి వారికి ముందుగానే దూరంగా ఉండడం చాలా మంచిది. దూరంగా ఉండి మీ మనస్సును మీరు ప్రశాంతంగా తప్పకుండా ఉంచుకోండి. అలాంటి వారితో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అనేటువంటి భావన కూడా మీకు రేపటి రోజున తప్పకుండా కనిపిస్తుంది. కానీ మీకు రేపటి రోజున కొన్ని జలుబు, గొంతు సంబంధిత చిన్న ఇబ్బందులు కూడా ఉండవచ్చండి. వేడి ఆహారం తక్కువగా తీసుకోవడం మంచిది. ఉదయం వ్యాయామం, నడక వలన ఒత్తిడి తక్కువగా అవుతుంది. వృత్తిపరంగా చూస్తే ఈరోజు తేల్చే రోజుగా మీకు ఉంటుందండి. ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి సమయం సమయం అన్నమాట. ఇంకా శుభవార్తలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎన్నో రోజులుగా పరీక్షలలో నిరీక్షణగా ఉన్నవారు తమ స్థాయిలో మెరుగుదలను చూపడం కోసం ఈ అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మంచి ఉద్యోగ ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా నలుగుతున్న సమస్యలన్నిటికీ ఒక చెక్ పడవచ్చు అనమాట. ఇంకా చిన్న ఇన్వెస్ట్మెంట్ లాభించడమో, అంటే చిన్న లాటరీ గెలవడమో లేదా బహుమతి రూపంలో శుభవార్త వస్తుంది. కుటుంబంలో అనుబంధాలు మరింతగా బలపడతాయండి. మనసుకు హాయిగా ఉండే పరిణామం. గతంలో ఒడిదుడుకులు ఎదురైన సంబంధాలు మెరుగుపడతాయన్నమాట. ముఖ్యంగా భాగస్వామి నుంచి భావోద్వేగపూరిత స్పందన అయితే వస్తుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని కలిసి ఉండే దశకు వస్తారండి. విద్యార్థులకు మంచి గైడెన్స్ నుంచి గురువు రూపంలో శుభవార్త. ఎగ్జామ్ ప్రిపరేషన్లో ఉన్నవారు ఒక ఉత్తమ మార్గదర్శకుడుగా దొరుకుతారనమాట. చదువుపై నమ్మకం పెరిగి భవిష్యత్ మీద ప్లాన్ స్పష్టత అనిపిస్తుంది. పెళ్లికి సంబంధించి కీలకమైన అడుగు వేయడం, మంచి సంబంధం రావడం, సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక మంచి సంబంధానికి సంబంధించినటువంటి సమాచారం అయితే వస్తుంది. రేపటి రోజున అన్ని విధాలుగా అనుకూలంగా కూడా ఉంటుంది. ఇంకా ఏదైనా కానీ అంటే మనకు ఒక కొత్త పని మొదలు పెట్టాలనే ఆలోచన పాజిటివ్గా ఫలిస్తుందండి. మొహమాటంగా ఉన్నదే కానీ ఇది కొత్త విజయానికి దారితీస్తుందని చెప్పుకోవచ్చు. చూశారు కదండి, మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నానండి. అలాగే రేపటి రోజున తప్పకుండా ఆ ఇద్దరు వ్యక్తులు కలిగినటువంటి స్త్రీలు, ఇద్దరు ఆడ మనుషులు అనమాట, వారి వల్ల కొంచెం మీరు గొడవలకు వెళ్లకుండా ఉండడం, అది ఆడవారైనా సరే మగవారైనా సరే ఈ రాశికి చెందినటువంటి వారు ఇద్దరు ఆడవాళ్ళతో మీరు రేపటి రోజున ఊరికి అనవసరంగా గొడవను పెద్దగా చేసుకోవడం వల్ల మనశ్శాంతిని కోల్పోయేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి దూరంగా ఉండడం చాలా మంచిది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. Thank you for watching.